వార్తల వివరాలు చూస్తే గ్రేడ్ వన్ ఆదిలాబాద్ మున్సిపాలిటీలో అనేక సమస్యలున్నాయని వాటి పరిష్కారం కోసం ప్రణాళిక రూపొందిస్తున్నామని MLA Payal Shankar అన్నారు. నగరంలోని వాల్మీకి నగర్ కాలనీలో ఆయన పర్యటించారు. కాలనీలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే అమృత్ పథకం ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా అమృత్ పథకం ఈ ఆదిలాబాద్ పట్టణంలో ఇప్పటికే నరేంద్ర మోడీ గారు మంజూరు చేయడం జరిగింది. దాని ద్వారా సాధ్యమైనంత కాడికి కొంత డ్రైనేజ్ వ్యవస్థను నిర్మాణం చేసుకొని, అదేవిధంగా మొన్న కొత్తగా ఒక యాభై లక్షలు టీవీఎఫ్ఐడిసి దాంట్లో కూడా కొత్తగా మంజూరీ రావడం, దశల వారీగా ఈ వార్డులలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా మారిన తర్వాత ఆదిలాబాద్ పట్టణానికి అనేకమైనటువంటి సౌకర్యాలు అవసరం. ఇప్పటికే ఇంజనీర్లు ప్రాథమికంగా సర్వేలు చేసి కొంత ఒక అంచనాకు వచ్చిన తర్వాత కూడా మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా మంచినీటి సరఫరా కొరకు ఈ డబ్బు కూడా ఇంకా సరిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. అవసరమైతే రాష్ట్ర స్థాయి అధికారుల సమావేశంలో కూడా ఈ విషయాన్ని చర్చకు తీసుకొచ్చి ఇంకా మరింత కొంత డబ్బుని అదనంగా ఇక్కడ ఆదిలాబాద్ పట్టణానికి మంజూరు.